ఘట్కేసర్ రైల్వే వంతెన పనులు త్వరలో పూర్తి. జీహెచ్ఎంసీ ఘట్కేసర్ సర్కిల్లో నిర్మాణంలో ఉన్న రైల్వే వంతెనపై మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో పత్రిక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కాంట్రాక్టర్ సత్తిరెడ్డి మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ మేరకు ఫిబ్రవరి ఇరవై తర్వాత నిధులు విడుదల అవుతాయని తెలిపారు. పనులాపకుండా కొనసాగిస్తామని, మూడు నుంచి నాలుగు నెలల్లో వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ప్రజలు కొద్ది కాలం ఓపిక పట్టాలని మాజీ చైర్పర్సన్ కోరారు.
ఈరోజు మన ఘట్కేసర్ జిహెచ్ఎంసి పరిధిలో మన ఘట్కేసర్ బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది చాలా ముఖ్యమైనది. నేను వచ్చిన తర్వాత కూడా దీన్ని మూవ్మెంట్ చేసి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుపోయి కూడా మన కాంట్రాక్టర్ని చేంజ్ చేసి అట్లయినా అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో డబ్బులు ఇప్పించినాం, ఇప్పుడు కూడా ఇప్పిస్తున్నాం. ఇప్పుడు కూడా మన వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి, సుద్దిరెడ్డి అన్న గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా జరుగుతుంది అన్న అంటే మేము ఇప్పిస్తామమ్మా అని చెప్పి వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్తే తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. ట్వంటీ ఇరవై తారీఖు వరకు ఇప్పిస్తామని చెప్పిండు. సత్తిరెడ్డి అన్న గారు కూడా చాలా సహకరిస్తుర్రు. అలాగే మనం కూడా వాళ్ళకు కూడా సహకరించాలి. ఇప్పటి వరకు ఈ ఘట్కేసర్ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నా తరఫున, ఎందుకంటే చాలా సహకరించిర్రు. నేను వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా కూడా కొన్ని రోజులు సహకరిస్తే మాకు ఇట్లనే మీ సహ సహకారాలు ఎప్పటికి అందితే మేము ఇంకా కూడా పనులు చేసుకుంటూ పోతాము. మీ ప్రజలు మాజీ ప్రజా ఏకమై మనం అందరం కలిసి కూడా కంప్లీట్ చేసుకుందాం అనుకో. Thank you.
ఆకాంక్ష అయినటువంటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జికి వచ్చిన మాజీ చైర్పర్సన్ గారికి మరియు are and B ఏ గారికి మరియు కాంట్రాక్టర్ సత్యరెడ్డి గారికి మరియు పార్టీ నాయకులకు మరియు ప్రెస్ సోదరులకు చేతులెత్తి నమస్కరించేది ఏమనగా, ఈ ఘట్కేసర్ ప్రజల ఆకాంక్ష మేరకు అన్ని పార్టీల నాయకులు ఈ బ్రిడ్జి కోసం కృషి చేయడం కానీ అడగడం కానీ నేను తప్పుగా భావించను. కానీ ఇక్కడున్న పరిస్థితులకు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన దానికి మేము తప్పుగా భావిస్తలేము. కానీ ఇంకా ఈ బ్రిడ్జు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. అయితే నేను ఒక కాంట్రాక్టర్ కూడా నాకు తెలిసి ఇక్కడ సమస్యలు ఎట్లుంటాయి, ఈఓఏటీలు ఎట్లుంటాయి, పేమెంట్స్ ఎట్లుంటాయి, ఈడ ఇక్కడ అగ్రిమెంట్ టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది. ఇవన్నీ అధిగమిస్తూ ఇటు కాంట్రాక్టర్ కానీ ఇటు డిపార్ట్మెంటల్గా కానీ వాళ్ళు అధిగమిస్తూ చివరి
నమస్కారాలు. మరియు వజ్రేష్ యాదవ్ అన్న గారికి, సుధీర్రెడ్డి అన్న గారికి, ఘట్కేసర్ మండల ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున మరి మరియు ప్రెస్ ప్రెస్ రిపోర్టర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ గత టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఈ బ్రిడ్జ్ వరకు నేను చేస్తున్నాను. ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంది. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా నేను ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తాను. దీని కొద్ది కొద్దిగా పేమెంట్ పెండింగ్ ఉంది. అది మన వజ్రేష్ అన్న గారు మరియు సుధీర్ అన్న గారు ఈ ఫిఫ్టీన్త్ లోపల నాకు పేమెంట్ అరేంజ్ చేయించి ఇరవై తారీఖు లోపల పేమెంట్ ఇప్పిస్తున్నారు.
ఇరవై ఇరవై తారీఖు.
నేను ఇప్పటి వరకు పని మాత్రం నేను ఏం ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కానీ కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ వల్ల పని ఆపిరు అనేది కొంచెం బయటకు వచ్చింది. కానీ నేను ఎప్పుడూ పని ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నా, ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటా. నేను ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసి ఘట్కేసర్ ప్రజలకు దీన్ని అందుబాటులోకి తేగలనని నేను హృదయపూర్వకంగా అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
ఘట్కేసర్ వాస్తవ్యులుగా.
మరియు ఇంకోటి ఏంటంటే, నేను కూడా ఈ ఘట్కేసర్ మండల వా వాస్తవ్యనే. నాకు ఈ ఘట్కేసర్తో కానీ, యమ్నంపేటతో కానీ, పోచారం కానీ, అన్నోజిగూడ కానీ ఈ ఈ నాలుగు విలేజెస్ తోటి నాకు గత నలభై ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. నేను కంపల్సరీ ఇది ఒక three three months four months లోపల ఎట్టి పరిస్థితుల్లో నేను కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయగలనని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. మీకు.
సార్, నిన్న మనం ప్రెస్ మీద చూస్తే మీరు చూశారు, మిమ్మల్ని ఎవరో ఆపుతున్నారు, మీకు ఎవరో ప్రెషర్ చేస్తున్నారు అంటున్నారు. మరి ఎవరు సార్ వాళ్ళు? చెప్పలే.
గౌరవనీయులైన జిహెచ్ఎంసీ ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలకు, అలాగే పత్రికా విలేకరులకు, మాతో పాటు సోదరులు వచ్చిన నాయకులకు, గత పదిహేను రోజుల కింద గత పదిహేను రోజుల కిందటనే బి బ్లాక్ మహేష్ అన్న గారు, నేను, మన ప్రభాకర్ అన్న గారు, అలాగే మల్లేష్ అన్న గారిని తీసుకెళ్లి వజ్రేష్ అన్న దగ్గర కుసబెట్టడం కూడా జరిగింది. సత్యరెడ్డి గారిని తీసుకెళ్లి అతని పేమెంట్ నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పెండింగ్ ఉందన్న ఉద్దేశంతో పదిహేను రోజుల కిందటనే మన గౌరవనీయులైన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న దగ్గరికి, అలాగే మాజీ గౌరవనీయులైన సుధీర్రెడ్డి అన్న దగ్గర కూడా తీసుకుపోవడం జరిగింది. ఆ వాళ్ళు ఇప్పుడు భట్టి విక్రమ్ గౌరవనీయులైన ఉప ఉప ముఖ్యమంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల పదిహేను నుంచి ఇరవై తారీఖు లోపట ఇస్తామని కూడా కాంట్రాక్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మా వజ్రేష్ అన్న గారు కూడా గత పది రోజుల కిందటి మాట జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మన కాంట్రాక్టర్ సుద్దిరె సత్యరెడ్డి అన్న గారు, ఆర్ఎంబి వాళ్ళు, నిన్న మన వజ్రేష్ అన్న గారు పిలుపు మేరకు మేమందరం ఇది జరుగుతుంది అంటే వాళ్ళతో నేను ఇప్పిస్తానని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది గతంలో. లాస్ట్ టైం కూడా పది రోజుల కిందట కూడా అన్నని తీసుకుపోయి కూడా మాట్లాడిపించడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ పదిహేను తర్వాత దాకా తర్వాత ఆ పేమెంట్ నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మన మన ఫ్లైఓవర్ సంబంధించిన పేమెంట్ నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఉంది. అతనికి నెట్ పేమెంట్ వచ్చేది మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు వస్తుంది. గతంలో కూడా అతనికి రెండు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గౌరవనీయులైన మన మంత్రి గారు శ్రీధర్ బాబు నుంచి మేము కూడా ఇప్పించడం జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మా వజ్రేష్ అన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైన ఇక్కడ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి కొన్ని సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ ఆగిందని అందరికీ తెలుసు. కానీ గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, మధ్యలో కాంట్రాక్టర్ని ప్రాబ్లం ఉంటే అతన్ని బ్లాక్ లిస్ట్ పెట్టడానికి వన్ ఇయర్ పట్టింది మాకు. అప్పుడున్న గవర్నమెంట్ ప్రభుత్వంలో కొట్లాడి మా మంత్రి గారు, మాజీ మంత్రి మల్లారెడ్డితో మాట్లాడి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ని చేంజ్ చేసి మన సత్యరెడ్డిని తీసుకురావడానికి ఆరు నెలలు వన్ ఇయర్ పట్టింది. ఇప్పుడు మళ్ళా ఈ కాంట్రాక్టర్ తోటి పని చేయించుకోవడమే మన బాధ్యత. అతను వచ్చిన తర్వాత కూడా రెండు సంవత్సరాలు ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది. గతంలో ఇప్పుడు పోలిస్తే మనకు పని కూడా బాగా అయింది. కాబట్టి దీనికి మా మాజీ సర్పంచ్ గారు అబ్బసాని యాదగిరన్న గారు పోరాటం చేయడం జరిగింది. అలాగే ఎంపీపీ మాజీ ఎంపీ బండారు సీన వాళ్ళు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే జేఏసీ వాళ్ళు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే మా పాలక వర్గం కూడా ఈ ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత పాలక వర్గంతో పాటు మా చైర్పర్సన్ గారు కూడా అందరము దీన్ని దృష్టికి తీసుకెళ్లి అప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడి కాంట్రాక్టర్ చేంజ్ చేసిన ఇప్పుడున్న ప్రభుత్వంలో.
నమస్కారం అండి, నేను ఆర్ఎన్బి ఏఈనండి. నా పేరు సింధుప్రియ. ప్రస్తుతం ఇంకా మూడు స్లాబ్లు బ్యాలెన్స్ ఉంది మన ఆర్ఓబి ఘట్కేసర్కి సంబంధించి. ఆ మూడు స్లాబ్లు అన్నది ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమం. మా నుంచి కూడా సహకారం అనేది ఖచ్చితంగా ఉంది. ఆల్మోస్ట్ అయిపోనికే వచ్చింది కాబట్టి త్రీ స్లాబ్సే బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి అయిపోతుంది. మాక్సిమం ఏప్రిల్ వరకు అయితే కంప్లీట్ చేసేస్తాం.